Welcome to Palnadu Prajanadi channel. Macherla నియోజకవర్గం వెల్దుర్తిలో దశాబ్దాలుగా పడికేసిన మౌలిక వసతులకు మోక్షం. కోటి ముప్పై ఐదు లక్షల నిధులతో పనులకు శ్రీకారం. వెల్దుర్తిలో దశాబ్దాలుగా పడికేసిన మౌలిక వసతులకు కూటమి ప్రభుత్వంలో మోక్షం లభిస్తోంది. దాదాపు కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు కావడంతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పొలం బాటల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. చెంచు కాలనీలో సీసీ రోడ్లకు ఇరవై లక్షలు, గ్రామంలో సీసీ రోడ్లకు అరవై ఐదు లక్షలు, నడిమి డొంక పొలం బాటకు పదిహేను లక్షల రూపాయలు, గొట్టిపాళ్ల డొంక పొలం బాటకు ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో ప్రారంభమైన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గురువారం సమీక్షించారు. గ్రామ పార్టీ నాయకులతో కలిసి పనులను దగ్గరుండి మరీ పరిశీలించారు. పొలం బాటలను కలయ తిరిగి గుత్తేదారులకు తగు సూచనలు చేశారు. ఈ పర్యటనలో ఎమ్మెల్యే వెంట టీడీపీ సీనియర్ నాయకులు జూలకంటి చిరంజీవిరెడ్డి, వెంకట్రెడ్డి, యువ నాయకులు జూలకంటి నాగార్జున రెడ్డి, అక్కిరెడ్డి, కేసిరెడ్డి, హనుమిరెడ్డి తదితరులు ఉన్నారు.